శనివారం హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన సమీక్షా సమావేశంలో పరకాల నియోజకవర్గంలో మహిళా డైరీ ఏర్పాటు చేయడానికి మహిళా సంఘాల్లో గేదెలు ఉండి పాలు పోస్తున్న మహిళలను గుర్తించి వారితో మహిళా డైరీని ఏర్పాటు చేయడానికి గల అవకాశాలపై సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా పరకాల నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో నిర్వహించిన సర్వేలో వచ్చిన సమాచారం మేరకు ఏ శాఖ వారు ఏం చేయాలనేది చర్చించి వారికి సూచనలు చేయడమైంది. త్వరలో ఎన్డీసీసీఎఫ్ ద్వారా డైరీ ఏర్పాటుకు గల అవకాశాలను పరిశీలించి వారు ఇచ్చిన నివేదిక ప్రకారం డైరీ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం కుసుంలో భాగంగా సౌరశక్తి ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటుకు సంబంధించి స్థలాలను త్వరలో ఎంపిక చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ శ్రీనివాస్ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
లో భాగంగానే ఇంకొక కొత్త ఆస్పెక్ట్ కుసుమ్ స్కీమ్ కింద సోలార్ పవర్ ప్లాంట్స్ అనేవి ఇప్పటికే కొన్ని మండలాల్లో మనం ల్యాండ్ ఐడెంటిఫై చేసుకొని విఓ గ్రూప్స్ని కూడా ఐడెంటిఫై చేసుకోవడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాము. సో ఇది ఒక ప్రాజెక్ట్ అయితే, దీంతో పాటు డైరీ డెవలప్మెంట్ గురించి ఎస్పెషల్లీ పరకాల మండల్లో మనం already interested V O groups, interested మెంబర్స్ని ఐడెంటిఫై చేసుకుంటున్నాము. మూడోది మనకి స్టిచ్చింగ్.